Good morning Kalluru అంటూ పొద్దు పొద్దుటే కల్లూరు పట్టణ కేంద్రంలోని ఈ అంబేద్కర్ నగర్ కాలనీలో ఈ రోజు స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారు, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్ గారు ఈ రోజు మార్నింగ్ వాక్ చేస్తున్నారు. ఈ మార్నింగ్ వాక్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో ఇప్పుడు మనం ఎమ్మెల్యే రాగమయి దయానంద్ మేడం గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం,
నమస్తే అండి.
ఈ మార్నింగ్ వాక్ చేయడం వల్ల ఇది మార్నింగ్ వాక్ ప్రధాన ఉద్దేశం ఏంటి మేడం?
ఆహ్, ఏంటంటే కల్లూరు రీసెంట్‌గానే మనకి మున్సిపాలిటీ అయింది. ఎలా ఉన్నాయి కల్లూరు స్థితిగతులు? డ్రైనేజ్ వ్యవస్థ గానీ, వాళ్ళకి వాటర్ సప్లై గానీ, ప్రజల ఆరోగ్యం అయ్యి ఎలా ఉన్నాయి? ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా? అవి తెలుసుకోవడం కోసం ముఖ్యంగా మార్నింగ్ వాక్ పెట్టడం జరిగింది.
ఓకే మేడం, ఈ మార్నింగ్ వాక్ లో మీకు ఏమైనా సమస్యలు చెప్పారా?
హ్మ్. అవును, చెప్పారండి.
Okay madam,
ఆహ్, డ్రైనేజ్ సమస్య ఒకటి చెప్పారు.
okay madam
drinking water అక్కడక్కడ ప్రాబ్లమ్ ఉంది. ఆ తర్వాత ఇంకంతేనండి మెయిన్.
మేడం ఇప్పుడు ఈ ఈ మార్నింగ్ వాక్ ప్రధాన ఉద్దేశం రేపు పంచాయతీ ఎన్నికల్లో లక్ష్యంగా చేస్తున్నారని చెప్పేసి అనుకోవచ్చా?
ఇది మేము ఎప్పుడు చేస్తూనే ఉంటామండి. ఇది రొటీన్‌లో భాగంగానే చేస్తున్నాము. మనకు మున్సిపాలిటీ అయింది, నిధులు వస్తున్నాయి గనక ఎక్కడెక్కడ అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంగా వచ్చాము మేము.
ఓకే మేడం.
ఆ! అలాగే మేము ఇస్తున్న పథకాలు కూడా సక్రమంగా అందుతున్నాయా లేదా కూడా చూడడం కోసం వచ్చాం. అంతే.
మేడం, రేపు భవిష్యత్తులో పంచాయతీ ఎన్నికల్లో ఏ స్థానిక ఎన్నికలు ఏ ఎన్నికల్లో అయినా కాంగ్రెస్ ప్రభావం ఎలా ఉండబోతుంది?
హ్మ్. ఖచ్చితంగా వందకు వంద శాతం అయితే మేము గెలుస్తామండి. ఎందుకంటే ప్రజల్లో ఆదరణ,
జై మట్టా,
జై మట్ట, జై జై మట్ట, జై మట్ట.
ప్రజల్లో మంచి సానుకూల స్పందన ఉంది. ఎక్కడికి పోయినా కూడా మళ్ళీ మిమ్మల్ని ఆశీర్వదిస్తామని వాళ్ళు హామీ ఇస్తా ఉన్నారు.
మేడం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మహిళా సాధికారత ఎలా ఉంది?
హ్మ్. చాలా బాగుందండి. గత ప్రభుత్వం చూసాం మనం, మహిళలకి ఎటువంటి ఇంపార్టెన్స్ లేదు. అదే ఇప్పుడు మనకి చూడండి, మాకు ఎమ్మెల్యేలు అంటే మా ఇద్దరు మిని ఇద్దరు మహిళలకి క్యాబినెట్లో తీసుకున్నారు, సీతక్క గారిని కానీ కొండా సురేఖ గారిని. అలాగే ఇప్పుడు మన అసలు కాంగ్రెస్ అంటేనే చూడండి, సోనియా గాంధీ గారే అధినేత దానికి. అంటే మహిళలకు అంత ప్రాధాన్యత ఇచ్చేది మన కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, రాబోయే ఎన్నికల్లో థర్టీ త్రీ పర్సెంట్ లేడీస్కి ఇస్తామన్నారు. థర్టీ త్రీ కాకుండా అవసరమైతే ఫిఫ్టీ పర్సెంట్ అయినా ఇస్తాం, మహిళలు ఎక్కువ ఉండాలని చెప్తా ఉన్నారు. అలాగే అమ్మ ఆదర్శ పాఠశాలలు నిర్వహణ లేడీస్కే. అలాగే ఆ, మన డ్వాక్రా మహిళలకు కూడా జీరో పర్సెంట్ వడ్డీతోటి ఇంట్రెస్ట్ ఇవ్వడం కానీ, వాళ్ళకే మొత్తం పథకాలు మీరు చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు సోలార్ యూనిట్లు ఇస్తున్నారు, ఆర్టీసీ బస్సులు ఇస్తున్నారు. అలాగే ఇప్పుడు వాళ్ళు ఇంట్రెస్ట్ ఉండి పెట్టుకుంటే త్వరలో కనుక వాళ్ళకు కూడా రైస్ మిల్లులు కానీ, గౌడౌన్లు నిర్వహణ, ఇట్లా ప్రతి ఒక్కటి కూడా మహిళలకు అభివృద్ధి చెందడానికి కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తాను అన్న హామీతోటి ఆయన కృత నిశ్చయంతో ముందడుగేస్తా ఉన్నారు. అందుకని రేవంత్ రెడ్డి గారికి నేను ఒక మహిళనైనందున మహిళలందరి తరపున కూడా ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మేడం, గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో మహిళా సాధికారత వైపే ఎక్కువ మొగ్గు చూపుతుంది ప్రభుత్వాన్ని అనుకోవచ్చా మేడం?
అవునండి, ఖచ్చితంగా. ఎందుకంటే ఒక మహి మహిళనే ఇంటికి మణిదీపం. ఒక్క మహిళ విద్యావంతురాలై, ఒక్క మహిళ మంచిగా సంపాదన పరురాలైతే మొత్తం కుటుంబం బాగుపడుతుంది. దాని ద్వారా సమాజం అంతా బాగుపడి మన రాష్ట్రం ముందడుగు వేస్తుంది. మన తెలంగాణనే దేశంలో నంబర్ వన్ చేయాలని మన సీఎం గారి పట్టుదల. ఒక మోడల్ రాష్ట్రంగా చేయాలి. అంటే వేరే రాష్ట్రాలు గుజరాత్, యూపీనో ఇట్లా మోడల్ చూపించడం కాదు, తెలంగాణనే మోడల్గా తీసుకోవాలని. దాంట్లో ముఖ్యంగా ఆయన ఉద్దేశం కూడా నెరవేరింది. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు మనకి ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయాలి అని, అదేవిధంగా బీసీ కులగణన చేసి ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్కి కట్టుబడి ఉన్నాం మేము.
నాది తీయన్న, నేను కూడా చేస్తా కొద్ది ముందుకు.
ఇదే ప్రామాణికంగా తీసుకొని కేంద్రం కూడా మిగతా రాష్ట్రాల్లో కూడా వాళ్ళు కూడా సర్వేలు చేపట్టారు. అంటే మనది మోడల్ రాష్ట్రంగా ఇప్పుడు అందరూ కూడా దేశమంతా మన వైపే చూస్తూ ఉన్నారు. ఒక సన్న బియ్యం పథకం కూడా, అలాగే రైతులకు బోనస్ కూడా దేశంలో ఎక్కడా లేదు, మన రాష్ట్రంలోనే మొదలైంది. సో రేవంత్ రెడ్డి గారి కల నెరవేరింది. ఇప్పుడు మనకు తెలంగాణనే దేశానికి రోల్ మోడల్గా ఉంది. అంద అందులో భాగంగానే మేము కూడా సత్తుపల్లిని కూడా ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దాలన్న కృత నిశ్చయంతో మేము కూడా ముందడుగు వేస్తా ఉన్నాం.
Okay.
Thank you.